Hi hello welcome back to our YouTube channel Manu director vlogs. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఒక ప్లేస్లో నిలబడి నేను వ్లాగ్ చేయడం అయితే చాలా రోజుల తర్వాత జరుగుతూ ఉంది. ఇప్పుడు నేను షార్ట్ వీడియోల కోసమని వచ్చాను ఇక్కడికి. నేను ఎక్కువగా చేసేది ఇక్కడే, నేను తాత ఎక్కువగా చేసేది ఈ ప్లేస్లోనే ఎక్కువగా చేస్తామన్నమాట. చాలా రోజుల తర్వాత మేము రీల్స్ చేసే ప్లేస్ అయితే చూపించాలి చూపించాలి అని నేను తాత అనుకున్నాము. మనకి వన్ కే సబ్స్క్రైబర్లు కూడా వచ్చేసారు. వచ్చిన తర్వాత కొద్దిగా వర్క్స్ మనకి చూస్తూ ఉంటారు కదా, నా డైలీ రొటీన్ లైఫ్ ఎట్లా ఉంటుంది అనేది. పొలము ఇల్లు, పొలము ఇల్లు, ఇదే సరిపోతుంది నాకు. సో ఈరోజు అయితే నేను కొంచెం తొందరగా వచ్చేసాను ఇక్కడికి. తాతకి హెల్త్ బాగాలేదు, ఆల్రెడీ మీరు వీడియోలో చూసి ఉంటారు లాస్ట్ వీడియోలో. కాళ్ళ మీద వేడి నీళ్ళు పోసుకొని దేవుడు ఇంట్లో కూర్చున్నాడు అనమాట. మనం ఇంకా పక్క ఊరికైతే పోలేము, ఎందుకంటే నేను మార్నింగ్ నుంచి పూలు కోసి మార్కెట్కి వెళ్ళి ఆ పూలు వేసి మళ్ళీ వచ్చి మళ్ళీ వీడియోలు ఎడిట్ చేసుకొని మళ్ళీ షార్ట్స్ చేసి మళ్ళీ యూట్యూబ్లో అప్లోడ్ చేసి చాలా కష్టం అండి ఇట్లా. ఎందుకంటే మనం పూల పొలం పని చేయడమే చాలా హెవీ వర్క్, దానికి తోడు మళ్ళీ మనకి వీడియోలు ఎడిట్ చేయడము వీడియోలు పెట్టడం అంటే చాలా కష్టమైన పని. ఎందుకంటే ఓపిక సహనం రెండు ఉంటే ఏదైనా కానీ గట్టిన అవ్వగలం అన్నమాట. ఇప్పుడు నేనైతే మేము ఎక్కువగా రీల్స్ ఏ ప్లేస్లో చేస్తాము అనేది నేనైతే ఇప్పుడు చూస్తాను. మీరైతే వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. ముందుగా ఎవరైతే మన వీడియోలు చూస్తూ ఉంటే చూస్తూ ఉన్నట్లయితే లైక్ చేయండి. లైక్ చేసి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడైతేనే మీకు మేము పెట్టిన వీడియో నోటిఫికేషన్ మీకు వచ్చేస్తుంది అన్నమాట మేము పెట్టంగానే. ఇప్పుడైతే మీకు చూపిస్తాను, ఓకేనా? స్కిప్ చేయకుండా చూడండి. ఇది నా స్టాండ్, ఇది నా స్టాండ్ అండి. నేను కొత్తగా కొన్నాను ఇది, చాలా రోజులు అవుతుంది కొని కూడా, ఒక టూ అండ్ హాఫ్ మంత్ అయితే అవుతుంది నేను స్టాండ్ కొనేది. నేను స్టాండ్ కొనక ముందు ఈ రాయి మీద ఫోన్ పెట్టుకొని ఈ రాయి మీద ఫోన్ పెట్టుకొని ఈ రాయికి సపోర్ట్ ఇచ్చి ఇక్కడ ఫోన్ నిలబెడతాం అనమాట. ఈ రాయి వెనకాల సపోర్ట్ ఇచ్చేటోళ్ళము. ఈ రాయి మీద ఫోన్ పెట్టుకొని ఈ రాయి ఇక్కడ పెట్టుకున్నాం అన్నమాట. అప్పుడు ఇక్కడ ఇక్కడ పెట్టుకొని మేము అక్కడ నిలబడి చేసేటోళ్ళము రాయి ద్వారా. ఈ రాయి కూడా ఇక్కడ ఉండేది కాదు, ఈ రాయి ఆ రాయి ఎక్కడ ఉండేదంటే అక్కడ ఉండేది. చూపిస్తాను.
ఇక్కడ ఉండేది ఈ రాయి, ఇక్కడ ఉండేది. ఇక్కడ నుంచి నేను తాత జరుపుకుంటా జరుపుకుంటా అక్కడికి చేర్చాము దాన్ని. చూస్తున్నారు కదా, మేము ఇక్కడ ఎందుకు ఎంచుకున్నామంటే స్టార్టింగ్లోనే స్టార్టింగ్లో నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. చేసిన తర్వాత నేను అంటే అప్పుడు షార్ట్స్ ఎక్కువగా జనాల్లోకి రీచ్ అయ్యేటివి కావన్నమాట. ఎన్ని వ్యూస్ కానీ ఎన్ని లైక్స్ కానీ ఇంత ఉండేది కాదు. ఎందుకంటే కొత్త యూట్యూబ్ ఛానల్ కదా, యూట్యూబ్ వాళ్ళకు కూడా కొద్దిగా నమ్మకం అనేది ఉండాలి. మనం డైలీ పెడుతున్నామా లేదా అనేది వాళ్ళకు కూడా కొద్దిగా నమ్మకం అనేది రావాలి. ఒకరోజు తాత బెట్టింగ్ వీడియో కోసం వచ్చాడు, లాంగ్ వీడియో కోసము. అప్పుడు నేను తాతతో ఒక షార్ట్ చేశాను అనమాట. ఆ షార్ట్ చేయడం వల్ల ఆ షార్ట్కి నాకు నలుగురు వచ్చారు సబ్స్క్రైబర్స్. రాగానే నేనైతే ఏం చేశాను, ఇంకా తాతతో కొద్దిగా రీచ్ ఉంది అని చెప్పేసి తాతని చే ఫోన్ చేసి పిలిపించుకొని ఎవ్రీడే చేద్దాం తాత ఇంకా అని చెప్పి నేనైతే వచ్చాను ఇక్కడికి. ఈ నేను ఇంకా ఎక్కడ చేయాలనేది అప్పుడు తాత ఎక్కువగా ఆఫ్టర్నూను త్రీకి త్రీ థర్టీకి వచ్చేటోడు. మన మిద్దె మీద చేయాలంటే చాలా ఎండ ఉండేదన్నమాట. సరే తాత ఇక్కడ వంకలోకి వచ్చి వంక గట్టు మీద చేద్దాము అని చెప్పి ఒకరోజు నేను తాత ఈ దారి ఈ దారి గుండా అయితే వచ్చి ఇక్కడ నుంచి ఇక్కడ ఆ బండ కనిపిస్తుంది కదా, ఆ బండ దగ్గర నుంచి దిగి, అప్పుడు వంకలో నీళ్ళు ఉండేవి కాదు, ఇక్కడికొచ్చి అక్కడున్న రాయిని ఎత్తుకొని నేను తాత ఇక్కడున్న రాయిని ఎత్తుకొని అక్కడికి చేర్చి అక్కడ ఒక వారం ఒక వారం రెండు వారాలు చేసాము అదే ప్లేస్లో. నేను తాత అదే ప్లేస్లో చేసాము. మంచిగా రీచ్ వచ్చింది. తాత నేను చేసిన తర్వాత వన్ వీక్కే నాకు హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. అక్కడ చేయడం ఓన్లీ షార్ట్స్ ద్వారానే వచ్చారన్నమాట హండ్రెడ్ సబ్స్క్రైబర్స్. మళ్ళీ ఇక్కడ నుంచి తాతకి చెప్పాను, తాత ఇట్లా నేను స్టాండ్ తీసుకొని వస్తాను, చేద్దాము, అప్పుడు మనకి ఎవరు సపోర్ట్ అవసరం లేదు, ఎందుకంటే పిల్లల్ని అడుక్కోవాలి, అరే వీడియో తీరా వీడియో తీరా, ఇక్కడంటే మనకి రాయి సపోర్ట్ ఉంది అక్కడుంటే. మళ్ళీ మనం ఎక్కడైనా బయటికి పోయినప్పుడు ఎట్టగైనా సరే మనకి స్టాండ్ అనేది సప్ ఖచ్చితంగా గింబల్ అనేది మనకు కావాల్సిందే. సెల్ఫీ గింబల్ అయినా కానీ మనం ఫోన్ గింబల్ అయినా కానీ రెండు కావాల్సిందే అనమాట. మళ్ళా ఆ స్టాండ్ తెచ్చిన ఒక టూ వీక్స్కి మనం ఇక్కడ స్టార్ట్ చేసామన్నమాట. మేము మళ్ళీ ఇక్కడ ఇదే ప్లేస్లో స్టాండ్ పెట్టుకొని ఈ ప్లేస్లో మేము ఇక్కడ చేసేటోళ్ళం. కనిపిస్తుంది కదా, చాలాసార్లు మీరు గమనించి ఉండొచ్చు, వంకలో వంకలో వంక చాలామంది చెప్పారు కూడా, మీరు ప్లేస్ మార్చారా, ప్లేస్ మార్చి చేయండి, ప్లేస్ మార్చి చేయండి అని. అదే కానీ మేమైతే పే ప్లేస్ మార్చలేదు. ఎందుకంటే మనకి ఎక్కడైతే రీచ్ మంచిగా ఉంటుందో అక్కడే మనం చెయ్యాలి. ఎందుకంటే అప్పుడైతేనే మన యూట్యూబ్ ఛానల్ గ్రోయింగ్ అనేది మంచిగా జరుగుతుంది. చూశారు కదా, ఇప్పుడైతే మనం వంకలో చేయడానికి వీలు లేదు. తాత కూడా ఇప్పుడు రాలేడు కూడా, ఎందుకంటే తాతకి వేడి నీళ్ళు పడ్డాయి. మీరు లాస్ట్ వీడియోలో చూసింటే మీకు అర్థమవుతుందన్నమాట. చాలా ఇక్కడ దగ్గర దగ్గర ఒక త్రీ మంత్స్ చేసాము ఇక్కడే మేము. రంజాన్ మంత్లో, రంజాన్ మంత్ నుంచి ఇప్పటి వరకు కూడా లాస్ట్ వీక్ వరకు కూడా నేను నేను తాత ఇక్కడే చేసామన్నమాట. ఇక్కడే ఎక్కువగా చేసామండి, నాకు తెలిసి ఇక్కడే బాగా చేసాము ఇదే ప్లేస్లోనే. ఇప్పుడైతే గ్రీన్ కలర్లో వాటర్ అయితే వచ్చాయి. ఇందులో ఎన్ని పాములు ఉంటాయో చూడండి ఒకసారి. ఎందుకంటే నీట్గా ఉంటే అదొక రకము. నేను ఇందులోకి దిగడం కానీ దిగకుండా వచ్చేస్తున్నాను. దిగను నేను, ఇట్లా కానీ నీళ్ళు ఉంటే అస్సలు దిగను నేను. ఇంకొకటి వచ్చేసి ఇంకొక ప్లేస్ కూడా ఉంది. ఈ రెండు ప్లేసులు కాక ఇంకొక ప్లేస్ కూడా అయితే ఉంది. ఆ ప్లేసు చింత చెట్టు అండి. ఎక్కువగా నేను ఫస్ట్ టైం షార్ట్ ఫిలిం తీసింది, నా షార్ట్ ఫిలిం స్టార్ట్ చేసింది చింత చెట్ల దగ్గరనే. దక్కడ చూడండి, లాస్ట్ వరకు చూపిస్తాను, ఎక్కడైతే మిస్ కావద్దు. వంకలో వాటర్ చూడండి, అసలు మోకాళ్ళ కంటే ఎక్కువనే ఉంటాయి. కానీ దిగబుద్ధి అయితే నాకు అవుతలేదు, నాకు నచ్చదు అట్లుంటే. ఈ పొలంలో చాలా అనుభూతి. నీరు లేని ఊరు రైతు కంట నీరు షార్ట్ ఫిలిం నాది పదహారవ షార్ట్ ఫిలిం ఇక్కడే అనమాట మేము తీసింది. ఈ ప్రో ఈ పొలంలోనే తీసాము, ఈ పొలంలోనే నాకు సక్సెస్ అందింది అన్నమాట. ఒక్క పదకొండు సెకండ్ల clip one million point five lakh five five వెళ్ళిందనమాట. అది ఒక్క పదకొండు సెకండ్ల క్లిప్పు చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. ఎందుకంటే two and half year three years అనుకుంటా, త్రీ ఇయర్ త్రీ ఇయర్కి నాకు సక్సెస్ అయితే దక్కింది ఆ క్లిప్పు ద్వారా. వంక చూడండి, మొత్తం గలీజ్ వాటర్. ఇదేనండి ఆ చింత చెట్లే. అంటే ఎక్కువగా మేము ఇక్కడికైతే రాలేదు, ఒక టెన్ టైమ్స్ ఏం తీసామో ఇక్కడ అంతే వీడియోలు. అయితే తాత కూడా అసలు ఒక్క రోజు కూడా బేజారు పడకుండా వచ్చేటోడు అనమాట. తాత కూడా చాలా ఓపిక తాతకి, చాలా అంటే చాలా ఓపిక. ఈ జనరేషన్లో ఇంత ఓపిక తెచ్చుకొని ఎవడండి వస్తాడు పక్క ఊరు నుంచి ఈ ఊరికి సపోర్టెడ్గా? ఎవ్వరు రాడు. ఇంత సపోర్టు ఇస్తున్నాడంటే నాకు చాలా గ్రేట్ అసలు తాత. చిగురు చూడండి ఎట్లుందో, నాకు చాలా ఇష్టం చింత చిగురు పప్పు అంటే.
ఇదే ప్లేస్లో అండి మేము ఎక్కువగా ఎక్కువగా అంటే ఎక్కువ కాదు కానీ తీసాం, ఒక టెన్ టైమ్స్ వచ్చి ఇక్కడికైతే తీసాము ఇదే ప్లేస్లో. నేను తాత స్టాండ్ ఇక్కడ పెట్టుకొని, ఇదే ప్లేస్లో స్టాండ్ పెట్టుకొని అక్కడ చేసేటోళ్ళం డ్యాన్స్ మేము, నేను తాత. ఇట్లుంది. చాలా స్వీట్ మెమొరీ. ఎప్పుడూ మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి ఉన్నాయి ఈ చెట్లు, చాలా చిన్నగా ఉన్నప్పటి నుంచి అయితే ఉన్నాయి ఈ చెట్లు. చూశారు కదా, మేము చిన్నగా ఉన్నప్పుడు అందరం కలిసి ఇక్కడ కట్టెలే కట్టెలు ఏరుకొని ఇంటికి వెళ్ళేటోళ్ళం అనమాట. కట్టెలు అందరం కలిసి ఇంకా మనకి ఫోర్త్ క్లాసు ఫిఫ్త్ క్లాసు చదివేటప్పుడు ఇక్కడికి వచ్చి కట్టెలు ఏరుకొని పోయి బాగా ఎంజాయ్ చేసేటోళ్ళం అప్పుడు. మస్తు ఉండేది అప్పుడు. మాకు ఈ దారెల్లా ఏం తెలియదు, ఇవల్ల కంప చెట్లు. ఇప్పుడు కూడా కంప చెట్లు ఉన్నాయి, ఇవల్ల కంప చెట్లు మొత్తం ఈ కిందికి మిందికి కంప చెట్లు అన్నమాట ఇవి. చూడండి చింత చెట్లు చూసారు కదా. అప్పుడు మేము ఈ దావలో నుంచి వచ్చేటోళ్ళం. కనిపిస్తుంది కదా ఈ దావా, ఈ దావలో నుంచి వచ్చేటోళ్ళం అన్నమాట. వచ్చి ఇవల్ల కొడేలు తెచ్చుకొని గొడ్డేలు తెచ్చుకొని ఇక్కడ కంప చెట్లల్లో నరుక్కొని పచ్చి చెట్లు కానీ చిన్న చిన్నగా ఉంటాయి కదా అవి కానీ ఏరుకొని వెళ్ళేటోళ్ళం అన్నమాట. బాగా మంచిగా అనిపించేది అప్పుడు ఫోర్త్ క్లాస్ ఫిఫ్త్ క్లాస్ ఉన్నప్పుడు. ఇక్కడే చాలాసార్లు నేను మోపులు కట్టుకొని కూడా నేను నేను మా ఆ టీం మొత్తం ఇక్కడ నుంచే కట్టెలు నెత్తి మీద పెట్టుకొని వెళ్ళేటోళ్ళము దావమర్తి. చూశారు కదా, చూశారు కదా మొత్తము ఇట్లుంటుంది. ఎవ్రీడే తాత కూడా వచ్చేటోడు. కానీ తాతకి ఇంకా క్యూర్ అవ్వాలంటే ఇంకా ఒక ట్వంటీ డేస్ అయితే ఖచ్చితంగా ఉండాలి రెస్ట్. తాత మార్నింగ్ టైంలో పేపర్ వేస్తాడనమాట సిరివెల్లకి అండ్ మన ఎర్రగుంట్లకి సాక్షి అండ్ ఈనాడు పేపర్లు వేస్తాడు. రెండు ఊర్లకి వెళ్ళి, అది కూడా సైకిల్ మీదనే, సైకిల్ మీద వెళ్ళి ముందు సిరివెల్లకి వెళ్ళి దాని తర్వాత ఎర్రగుంట్లకి వచ్చి ఆ పేపర్ వేసి ఇంట్లోకి ఏమైనా కావాల్సినవి సరుకులు తీసుకొని ఇంటికి వెళ్ళి మళ్ళీ వంట చేసుకొని, అంటే వంట ముందే చేసేస్తాడంట తాత. మూడుకు లేస్తాడంట. మూడుకు లేచి ముందు ఇంట్లో పని చేసుకొని పొద్దున్నే స్నానం చేసి పూజ చేసి దాని తర్వాత పేపర్లు వేయడానికి వచ్చి మళ్ళీ పేపర్లు వేయడం అయిపోయిన తర్వాత దాని తర్వాత ఇంటికి వెళ్ళి ఏమన్నా బోకులు బండలు అట్లాంటివి ఏమన్నా ఉంటే తోముకొని మళ్ళీ త్రీ నుంచి త్రీ థర్టీ నుంచి మళ్ళీ సైకిల్ వేసుకొని రీల్స్ కోసం వస్తాడు. మన వీడియోలో మన వీడియోలోకి వస్తాడనమాట. వచ్చిన తర్వాత ఇక్కడ మనకి నెట్ సరిగ్గా ఉంటే ఒక one hour one hour one hour లోపు అయిపోతుంది. నెట్ కానీ సరిగ్గా లేకపోతే చాలా కష్టం. ఒక్కొక్కసారి నెట్ సరిగ్గా అందదు. అలా చాలాసార్లు జరిగింది. ఇంకా ఇక్కడికి వచ్చి రీల్స్ చేసి ఆ వంకలో కానీ ఇక్కడ కానీ రీల్స్ చేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోయేటోళ్ళం అనమాట. చాలా హ్యాపీ మూమెంట్స్. ఎందుకంటే సగానికి సగం నేను యూట్యూబ్లో కానీ మోజ్లో కానీ సక్సెస్ ఈ ఏరియాలోనే తీసుకున్నాను. చాలామంది చెప్పారు, మీరు ఎందుకు బ్యాక్గ్రౌండ్ చేంజ్ చేయట్లేదు, బ్యాక్గ్రౌండ్ చేంజ్ చేయట్లేదు అని. నేను ఎందుకంటే నేను బ్యాక్గ్రౌండ్ ఎందుకు చేంజ్ చేయట్లేదు అంటే ఆల్రెడీ నేను చేశాను. ఒక రంజాన్ పండగ రోజు బ్యాక్గ్రౌండ్ అనేది చేంజ్ చేయాలి, మనకి రీచ్ వస్తుందా లేదా అనేది అయితే నేను ఒకసారి ట్రై చేశాను. రంజాన్ పండగ రోజే నేను నేను తాత అక్కడ ఎస్సీ కాలనీ వద్ద కొన్ని రూమ్స్ కొత్తవి అయితే కట్టారు. అక్కడికి వెళ్ళి నేను నేను తాత చేశాము. బట్ మనకు వ్యూస్ అయితే వచ్చాయి, బాగా వచ్చాయి ఆ రోజు వ్యూస్. కానీ సబ్స్క్రైబర్స్ అయితే ఇద్దరు పెరిగారు. ఇంకా నాకు నచ్చలేదన్నమాట. ఇంకా అప్పటి నుంచి మళ్ళీ మనం యథావిధిగా వంకులోకి వెళ్ళి చేద్దాం తాత అని చెప్పేసి నేను తాత అయితే వచ్చి చేయడం అయితే స్టార్ట్ చేసాము. పర్లేదు, మంచిగా ఒక త్రీ మంత్స్ నైంటీ ఫైవ్ డేస్లోనే మనకి వన్ కే సబ్స్క్రైబర్స్ అయితే దాటారు నైంటీ ఫైవ్ డేస్లోనే. అంటే నేను అప్పుడు ఎక్కువగా షార్ట్స్ అప్లోడ్ చేయలేదన్నమాట. కొన్ని మనం యూట్యూబ్ ఛానల్ పెట్టిన తర్వాత కొన్ని రోజుల వరకు షార్ట్స్ అయితే నేను అప్లోడ్ చేయలేదు. ఒక ఓన్లీ లాంగ్ వీడియోసే పెట్టుకుంటూ పోతూ ఉండి నేను. కానీ షార్ట్స్ వీడియోస్ ద్వారా మంచిగా అయితే జరిగింది నాకు. సబ్స్క్రైబర్స్ కానీ వ్యూస్ కానీ మంచిగా అయితే వస్తూ ఉన్నాయి. అందుకనే నేను ఇంక పొలం పని ఎంత ఉన్నా కానీ పొలంలో వర్క్ చేసుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చి షార్ట్స్ చేసుకొని లాంగ్ వీడియో ఎడిట్ చేసుకొని మళ్ళీ ఇంత కష్టం ఉంటుంది, చాలా కష్టం అండి. ఒక యూట్యూబ్ ఛానల్ని రన్ వదలకుండా రన్ చేయాలంటే చాలా అంటే చాలా కష్టము. అసలు యూట్యూబ్ ఛానల్ పెట్టకముందే ఏదైనా కానీ ఆలోచించాలి. ఆలోచించకుండా పెడితే మాత్రము అది అన్సక్సెస్ అవుతుంది అవుతుందన్నమాట. కానీ మ నేనైతే ఒకటి చెప్తాను ఖచ్చితంగా, మనం పడే కష్టానికి ఏదో ఒక రోజు దేవుడైతే కన్ను తెరుస్తాడు, అది మాత్రం పక్కా. ఎందుకంటే నేను నాకు ప్రాక్టికల్గా జరిగింది. నాకు మోజ్లో నేను మోజ్లో చాలా కష్టపడ్డాను. అప్పుడు నాకు పాత యూట్యూబ్ ఛానల్ ఉండింది, దాన్ని పట్టించుకోలేదన్నమాట. ఓన్లీ నేను షార్ట్ ఫిలిమ్స్ కోసమే పట్టించుకున్నాను. దాని తర్వాత నేను మోజ్లో everyday five videos six videos చేసుకుంటా, రీల్స్ చేసుకుంటా నేను అప్లోడ్ చేస్తూ ఉండి నేను. దాని ద్వారా ఒకానొక రోజు నేను షార్ట్ వీడియో తీసిన క్లిప్పు పదకొండు సెకండ్లది మోజ్లో పెట్టాను. దాని ద్వారా నాకు థర్టీ సెవెన్ కే ఫాలోవర్స్ ఉండినారు మోజ్లో. దాని ద్వారా నాకు సెవెంటీ ఫైవ్ కే ఫాలోవర్స్ వచ్చారు ఆ ఒక్క వీడియో వల్లనే. థర్టీ ఎయిట్ థర్టీ సెవెన్ నుంచి seventy five followers, seventy five K అంటే డెబ్బై ఐదు వేల మంది ఫాలోవర్స్.
మిలియన్స్లో వెళ్ళింది ఆ వీడియో వ్యూస్ అయితే. లైక్స్ అయితే చెప్పనక్కర్లేదు, ఆ ఒక్క వీడియోకే నాకు ఫైవ్ ల్యాక్ లైక్స్ అయితే వచ్చాయి. ప్రాక్టికల్గా నాకు జరిగింది కాబట్టి నేను చెప్తున్నాను. అయితే ఓన్ కంటెంట్ ఉండాలి. మీరు ఏం చేసినా కానీ మీ మాటలు, మీ మొహము ఉండాలి. ఒకవేళ మీరు వేరే వాళ్ళ వేరే వాళ్ళ పిక్స్ కానీ వీడియోస్ కానీ పెట్టాలనుకున్నా కూడా ముందు మీరు ఉండండి, మీ ఫేస్ చూపించండి. మీ ఫేస్ చూపించి ఆ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిన తర్వాత మీరు వేరే వాళ్ళని చూపించండి. లాస్ట్లో ఎండింగ్ టచ్లో మీరే చెప్పండి ఏదైనా కానీ చెప్తారు కదా, అట్లా మీ ఫేస్ చూపించి చెప్పండి. కానీ గలీజ్ గలీజ్ వీడియోస్ కానీ కంటెంట్ లేకుండా పెట్టడం కానీ అట్లాంటివి అయితే చెయ్యొద్దు. ఎందుకంటే మంచిగా మనం సక్సెస్ని తీసుకోవాలన్నా కానీ ఏ సోషల్ మీడియాలో అయినా కానీ హార్డ్ వర్క్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. నేనైతే అదే చెప్తాను. నేను హార్డ్ వర్క్ని నమ్ముకుంటా. ఆల్రెడీ మీరు వీడియోలలో చూస్తూ ఉండింటారు నా కష్టం ఎట్లా ఉంటుంది అనేది. నేను చాలా హార్డ్ వర్క్ చేస్తాను, దానికి తగ్గట్టుగానే నాకు రిజల్ట్ కూడా వస్తుంది. చూశారు కదా, తాత ఇంకా మనకి రావడానికి ఒక twenty days twenty five days పడుతుంది వీడియోలలోకి. ఆ ట్వంటీ ఫైవ్ డేస్ పట్టేలోపు మనకి పొలంలో పూలు ఎక్కొచ్చు తగ్గొచ్చు, చెప్పలేం. అందుకని నేనైతే ఛానల్ని వదిలిపెట్టకుండా ఒక టూ డేస్ వీడియోస్ అయితే తీసి పెట్టుకుంటాను. నేను everyday eight videos eight reels నేను పెడతానన్నమాట యూట్యూబ్లో. ఆ ఎయిట్ రీల్స్ తీసుకుని తీసుకొని పబ్లిక్లో పెట్టేసి మళ్ళీ ఎనిమిది వీడియోలు కానీ ఏడు వీడియోలు కానీ నేను మళ్ళీ తీసుకొని దాన్ని అన్లిస్ట్లో పెడతానన్నమాట. ఒకరోజు పదహారు వీడియోలు తీస్తే ఒకరోజు ఎనిమిది వీడియోలు, ఒకరోజు ఎనిమిది వీడియోలు. ఈరోజు ఎనిమిది వీడియోలు పెట్టినాను అనుకోండి, రేపు ఎనిమిది వీడియోలు పెడతాను. రెండు రోజులకి కలిపి ఒక రోజు చేసుకుంటాను అనమాట షార్ట్ వీడియోలు అయితే. ఇంకా లాంగ్ వీడియోలు అయితే ఏ రోజు ఆ రోజే తీసేస్తాను, అప్లోడ్ చేసేస్తాను. ఇదే అండి నా డైలీ రొటీన్ వర్క్. నేను రీల్స్ చేసే ప్లేసు చూసారు కదా ఎట్లుందనేది. చాలామంది చెప్పారు బ్యాక్గ్రౌండ్ చేంజ్ చేయండి అని. నేనైతే బ్యాక్గ్రౌండు మనకి ఎక్కడైతే మంచిగా రీచ్ ఉంటుందో అక్కడే చూజ్ చేసుకోవాలి. ఎవరు ఏమనుకున్నా పర్లేదు, ఎందుకంటే మన వీడియోలు ఏ విధంగా పోతుంది, మన యూట్యూబ్ అల్గారిథం ఏ విధంగా ఉంది, మనకి ఏ ఏ దాని ద్వారా రీచ్ వస్తుంది అనేది మనం చూసుకోవాలి. కానీ కామెంట్లలో చాలామంది అంటూ ఉంటారు నాకు, కానీ నేను సరే అని అంటాను, బ్యాక్గ్రౌండ్ అయితే చేంజ్ చేయను. చూద్దాం, మనకి మంచిగా ఏదైనా కానీ ఒక వీడియో మంచిగా రన్ అయ్యి మనకు బ్యాక్గ్రౌండ్ చేంజ్ చేసిన తర్వాత మంచిగా ముందుకెళ్తే అప్పుడు నేను బ్యాక్గ్రౌండ్ ఖచ్చితంగా చేంజ్ చేస్తాను. ఆల్మోస్ట్ నా వీడియో మోజ్లో అయినా కానీ యూట్యూబ్లో అయినా కానీ నా వీడియోస్ న్యాచురల్గానే బాగా పోతున్నాయి. నే నేను బాగా గమనించాను, నాకు తెలుస్తుంది. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ రన్ చేసేటోళ్ళకి తెలుస్తుంది ఏ వీడియో ఎట్లా పోతుంది అనేది. చాలా వరకు నాకు న్యాచురల్గా నా వీడియోలు న్యాచురల్గా ఉన్నా కూడా రీల్స్ అయితే ఖచ్చితంగా ముందుకు వెళ్తున్నాయి. ఒక్కొక్క వీడియో పర్లేదు ఇప్పుడు ten K, nine K, five K, four K, two K, three K వీడియోని బట్టించి వీడియోకున్న హార్డ్ వర్క్ని బట్టించి మన వీడియోలు అనేది ముందుకైతే వెళ్తూ ఉన్నాయి. చూద్దాం ఇన్ ఫ్యూచర్లో మంచిగా మనం ఎక్కువగా పొలం పనులు చేస్తాం కాబట్టి బ్యాక్గ్రౌండ్లో మనం జిగల్ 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 లైట్లు పెట్టుకొని మనము మంచిగా సెటప్ వేసుకొని అయితే చేయడానికైతే కుదరదు నాకు. నేను న్యాచురల్గానే పెడతానండి ఏ వీడియో అయినా కానీ, నాకు ఏమనిపిస్తే అది చేస్తాను. మీరైతే పోతా పోతా ఇప్పుడు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూశారు కదా మన మొత్తం సెటప్, పొలం సెటప్, రీల్స్ సెటప్. ఇప్పుడైతే మనం క్లోజ్ చేసేస్తాను, ఎందుకంటే చీకటి పడుతూ ఉంది, ఇంటికి వెళ్ళిపోవాలి. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, ముందుగా లైక్ చేయండి. లైక్ చేసి వేరే వాళ్ళకి షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే. అప్పుడైతేనే మనకు కొద్దిగా బూస్ట్ అనేది ఉంటుంది అన్నమాట. సరే అండి, ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం అన్నమాట. బాయ్.